హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లతో పాటు ఏదైతే ఇప్పుడు తీసుకున్నటువంటి పాత పెన్షన్లు కూడా పెంచి ఇస్తామని చెప్పారు. వాస్తవానికి ఏ తేదీ నుండి పెంచి ఇవ్వబోతున్నారు, ఈ నెలకు సంబంధించిన పెన్షన్లు ఎవరికి ముందుగా ఇవ్వడం జరుగుతుంది, సో ఇక ఇందుకు సంబంధించి ఎవరి పెన్షన్లు అనేది తొలగించబోతున్నారో దానిపైన ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో ఆ వివరాలు ఏంటనేది కూడా మనం వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దామండి. చిన్న అప్డేట్ అయితే వచ్చిందండి. ముఖ్యంగా చూసిన తర్వాత ఆసరా పెన్షన్ల వివరాలు తెలుసుకుందాం. ఇక ఉపాధి హామీ పథకం ఏదైతే ఉందో, లేదంటే కరువు పని కూడా అంటాం కదా, గ్రామీణ ప్రాంతంలో పేదలకు కనీస జీవనాధారంగా ఉంటే పని దొరకని సమయంలో నిరుద్యోగులకు అందరికి ప్రజలందరికీ పని కల్పించాలనే ఉద్దేశంతో మహాత్మా గాంధీ అంటే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అయితే తీసుకురావడం జరిగింది కదా. దాదాపు 2 దశాబ్దాలుగా ఇలా ఆర్థిక వ్యవస్థను ఊపిరిపోస్తూ వస్తుంది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటు అంత మొత్తం దేశవ్యాప్తంగా కూడా అమలు చేస్తున్నారు. ఉపాధి హామీ పథకానికి సంబంధించి కొన్ని మార్పులు చేశారన్నమాట పేరుతో. సో ఇందులో సామాజిక వైద్య ఆర్థిక నిపుణులు మండిపడుతున్నారు. నైపుణ్యం అవసరం లేని పని చేయడానికి ఇష్టపడే ప్రతి గ్రామీణ కూలీ కుటుంబ ఆర్థిక అవసరంలో భాగంగా 100 రోజుల పని అనేది కల్పిస్తూ ఉంటారు. 2005లో లక్ష్యంగా అయితే చేసుకోవడం జరిగింది. పని కావాలని అడిగిన 15 రోజుల్లోనే పని కల్పించకపోతే నిరుద్యోగ భృతి వచ్చే నిబంధన ఉంది. కానీ కొత్తగా మోదీ సర్కారు తీసుకొచ్చిన VBG Ram G అనే బిల్లుతో ఈ హక్కు అనే పదాన్ని తొలగించి దీన్ని ఒక సాధారణ పథకంగా మార్చారనమాట. అంటే ఇక పై కూలీ డిమాండ్ బట్టి కూడా కాకుండా ప్రభుత్వం సిద్ధం చేసే ప్రణాళికలు ఇచ్చే నిధులు బట్టి మాత్రమే పని అనేది కల్పించడం జరుగుతుందన్నమాట. అంటే జాతీయ ఉపాధి హామీ పథకం గతంలో కేంద్రం 90% నిధులు ఇచ్చేది, కానీ ఇప్పుడు వాటిని 40% తగ్గించి 60% మాత్రమే కుదించిందనమాట. 40% ఇక రాష్ట్రాలు మాత్రమే భరించుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. దీని లెక్కన చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించి ఇప్పటికే అప్పుల ప్రభావంతో ఉన్నటువంటి రాష్ట్రాలు ఏటా సుమారు 4,000 కోట్ల రూపాయలు అనేది అప్పుల భారం అదనంగా మోయాల్సి అయితే వస్తుందంటున్నారు. ఇక పాత పథకానికి కొత్త బిల్లుతో తేడా అయితే ఉందన్నమాట. పాత పథకంలో ఏడాదికి 100 రోజుల గ్రామీణ ఉపాధి హామీ లభించేది. కొత్త బిల్లులో ప్రణాళికలు ఇందుకు సంబంధించి చేపట్టే పనులు ఏదైతే ఉన్నాయో డిమాండ్ బట్టి నిధులు ఇవ్వాలని, ఉపాధి హామీ పథకంలో ఉండగా వ్యవసాయ పీక్ సీజన్లో 60 రోజుల పాటు పనులు నిలిపేయాలని కొత్తగా బిల్లు నిర్దేశించారనమాట. దీంతో ఇక మెటీరియల్ అంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే కేటాయించిన నిధుల కంటే ఎక్కువ చేస్తే మొత్తం భారం రాష్ట్ర ప్రభుత్వాలు మాత్రమే భరించాలన్నమాట. కూలీల వేతనాలు కేంద్రం 100% భరిస్తుంటే మెటీరియల్ ఖర్చులు 75% ఇస్తుందన్నమాట. ఇక ఇందుకు సంబంధించి బిల్లుతో కేంద్ర రాష్ట్రాలు ఉపాధి 60-40%తో ఉంటుందని చెప్తున్నారు. మొత్తానికి ఇందులో కొన్ని లోపాలు ఉన్నాయనే విధంగా చెప్తూ ఉన్నారనమాట. గతంలో ఇచ్చేదానికంటే 100 రోజుల కంటే 165 రోజులు కేటాయించినప్పటికీ కొన్ని మార్పులు చేయడం, పేరు మార్పులు ఇవన్నీ వల్ల కొంత అంటే ఇలా కొన్నిటికి అయితే సామాన్య ప్రజానీకానికి కూడా ఇబ్బంది కలిగే విధంగా ఉన్నాయని అంటున్నారనమాట మొత్తానికి. ఎందుకంటే గతంలో ఉన్న వాటికి ఇప్పుడు మొత్తం పూర్తిగా మారిపోయిందనే విధంగా కూడా మన ఆర్థిక నిపుణులు అయితే అంచనా వేస్తున్నారు. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రముఖ దినపత్రికలో ఆసరా పెన్షన్ల పెంపుకు సంబంధించి అప్డేట్ అయితే రావడం జరిగింది. విశ్వసనీయ సమాచారం మేరకు ఇక ఏదైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిపుణులు, ఆర్థిక నిపుణులు రాజకీయంగా దీనికి సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే వచ్చింది. అసలు పెంచుతారా పెంచరన్న దానిపైన కూడా కదలిక మాత్రమే అయితే వచ్చిందని చెప్తున్నారు. అయితే ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రతి సంవత్సరం కూడా 12,000 కోట్లు ఖర్చు అవుతుంది. ఇప్పుడు ఉన్నట్టు పరంగా ఆసరా పెన్షన్లు పెంచినట్లయితే 22,000 కోట్లు ఖర్చు చేయాల్సి అయితే వస్తుంది. ఇప్పుడు ఇచ్చేటువంటి 2016 రూపాయలు ఉన్న ఎవరైతే తీసుకుంటున్నారో వారికి 4016 రూపాయలు, అదేవిధంగా 4016 రూపాయలు 6016 రూపాయలు అయితే చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. అయితే ఒకేసారి కాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే సంవత్సరం నుంచి ఏప్రిల్ దాకా టైం తీసుకొని తర్వాత మనకు ఇలా 1000 రూపాయలు, 500 రూపాయలు ఇలా పెంచే అవకాశాలు అయితే ఉంది. అప్పటికి మరొక 6 నెలల సమయం తీసుకున్న తర్వాత డిసెంబర్ అవుతుందని చెప్తున్నారు. దాని తర్వాత నెక్స్ట్ ఇంకా 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు కంప్లీట్ అవుతున్న తర్వాత ఇక 2 సంవత్సరాలు ఉంటుంది కాబట్టి అలా 1000 1000 పెంచుకున్న మొత్తానికి కంప్లీట్ అయ్యేసరికి మిగతా వారికి 4000 రూపాయలు ఇచ్చామని, ఇక ఇతరులకు 6000 రూపాయలు ఇచ్చామని చెప్పేసి ప్రభుత్వం కూడా అంచనా వేస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే వస్తున్నాయి అధికారులు కూడా. అయితే అలా కాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లు తప్పనిసరిగా మనకు కొత్త జనవరి పండుగ ఏదైతే ఉందో ఆ సందర్భంగా పెంచి ఇవ్వాలని చెప్పేసి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు అయితే డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వం అంతకంటే ముందు ఏదైతే బోగస్ పెన్షన్లు ఉన్నాయో కొంతమంది అనర్హులుగా ఉన్నారు, చాలామంది ఉన్నట్లు గుర్తించడం జరిగింది. 4 పట్టణాలు ఎంక్వైరీ చేసినప్పుడు ఆ వివరాలు అనేది ప్రభుత్వం షాకింగ్ అప్డేట్స్ కూడా వచ్చాయన్నమాట. చాలామందికి చాలా రకాలైనటువంటి అనర్హులు ఉన్నప్పటికీ కూడా పెన్షన్ పొందుతున్నారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఇంప్లిమెంటేషన్ చేయడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు కదలికలు వస్తున్నాయి. ఇక దీనివల్ల ఏంటంటే ఆసరా పెన్షన్లు దాదాపు చాలామంది అనర్హులు ఉన్న వారిని తొలగించడం అయితే జరుగుతుంది కొత్త వారికి ఇవ్వడానికి. దాంతోపాటు పెన్షన్ల పెంపు కూడా ఆర్థికంగా ఎవరైతే అనవసరంగా నిధులు అనేది వారిపైన ఖర్చు చేస్తున్నామో అవి ప్రభుత్వానికి కూడా మిగులుతాయనే విధంగా సో అధికారులు నివేదికలు రెడీ చేస్తున్నట్టు తెలుస్తుంది. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి కొన్ని ముఖ్యమైనటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇది ఆసరా పెన్షన్లకు సంబంధించి మరి ఎప్పటి నుంచి ఇవ్వబోతున్నారు ఈ నెల పెన్షన్లకు సంబంధించి మరొక 2 రోజుల్లో అప్డేట్ అయితే ఇచ్చే అవకాశాలు అయితే ఉంది. ఎందుకంటే